భూగర్భ జలాలను పెంచడానికి ఈటా ఈనాడు ETV చేపట్టిన సుజలాం సుఫలాం కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు అభినందించారు. ఇదే స్ఫూర్తితో మిగతా మీడియా వ్యవహరించాలన్నారు. నీరు చెట్టు పంట సంజీవని అమలుపై టెలికాన్ఫరెన్స్లో పదివేల మంది అధికారులు, సర్పంచులు, ప్రజాప్రతినిధులతో సీఎం మాట్లాడారు. జూన్ నాటికి భూగర్భ జలాలు ఎనిమిది మీటర్ల లోతున, డిసెంబర్ నాటికి మూడు మీటర్ల లోతున ఉండేలా పంట సంజీవని, నీరు చెట్టు, ఎన్టీఆర్ జలసిరి తదితర జల సంరక్షణ కార్యక్రమాలను ముమ్మరం చేయాలని అన్నారు. రాష్ట్రంలో కోటి నలభై ఐదు లక్షల ఇళ్లలో ఇంకుడు గుంతల తవ్వకం వల్ల సత్ఫలితాలను సాధించవచ్చన్నారు. మొత్తం పదివేల గ్రామాల్లో పది లక్షల పంట కుంటల తవ్వకం పూర్తి చేయాలనేది ప్రభుత్వ లక్ష్యంగా చంద్రబాబు పేర్కొన్నారు. పంట సంజీవనిలో కర్నూలు, కడప, చిత్తూరు జిల్లాల్లో మంచి పురోగతి ఉందని తెలిపారు. నీరు చెట్టు కార్యక్రమంలో చిత్తూరు, అనంతపురం, కర్నూలు, కడప, ప్రకాశం, విజయనగరం, పశ్చిమ గోదావరి జిల్లాలు ముందంజలో ఉన్నాయని సీఎం చెప్పారు. మిగిలిన జిల్లాల్లోనూ అదే స్ఫూర్తితో పనిచేయాలన్నారు. జల సంరక్షణను చేస్తున్న అన్ని నిర్మాణాలను జియో ట్యాగింగ్ చేయాలని చంద్రబాబు ఆదేశించారు. తమ జిల్లాల్లో చేపడుతున్న జల సంరక్షణ పద్ధతులను కలెక్టర్లు, ఉన్నతాధికారులు టెలికాన్ఫరెన్స్లో సీఎంకు వివరించారు.